నర్సీపట్నం ప్రచారంలో కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల సతీమణులు భారీగా మహిళలతో ఇంటింటి ప్రచారం. G seven న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. రానున్న ఎన్నికల్లో వైసీపీని గద్దెదించి రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలని మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి అన్నారు. మున్సిపాలిటీలోని పదిహేడవ వార్డు బలిఘట్టంలో కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల సతీమణులు, కుటుంబ సభ్యులు భారీగా మహిళలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యన్న సతీమణి పద్మావతి మాట్లాడుతూ నర్సీపట్నంలో ఎక్కడ చూసినా సమస్యలు తాండవిస్తున్నాయని, ముఖ్యంగా మున్సిపాలిటీ డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందన్నారు. ఇంటింటి కొళాయి పేరుతో సీసీ రోడ్లు తవ్వేశారన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ముఖ్యంగా మున్సిపాలిటీ సమస్యలపై దృష్టి పెడతామన్నారు. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సతీమణి శ్రీదేవి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అభివృద్ధి కుంటుపడిందని, యువతకు ఉద్యోగాలు లేవని, యువత నైరాశ్యంలో ఉందన్నారు. ప్రభుత్వంపై ప్రజలు పూర్తి వ్యతిరేకత ఉందని, వృద్ధులు సైతం మార్పు కోరుకుంటున్నారన్నారు. ఈ ప్రచారంలో అయ్యన్న కోడళ్లు డాక్టర్ సువర్ణ, దివ్య, పట్టణ టీడీపీ అధ్యక్షుడు గవిరెడ్డి రమణ, బీజేపీ నాయకులు శ్రీనివాస్, అడిగర్ల సతీష్, బోలెం శివ, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
చదివి అందరికీ రోజుకు ఒక ఐదు నిమిషాలు చెప్పు. కమలం గుర్తు సైకిల్కి రెండు ఓట్లు వేయాలి. ఎంపీ గారికి ఓటు, ఎమ్మెల్యే గారికి ఓటు. మరి మేము చాలా రోజులు పట్టి కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఎక్కడ చూసినా సమస్యలతో ఉంది, సమస్యలతో పోరాడుతున్నాం ఈ ఐదు సంవత్సరాలు అని చెప్పి ప్రతి ఒక్క దగ్గర కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మున్సిపాలిటీ సమస్యలు ఏంటంటే రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్, అలాగే లైటింగు, ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయింది, మీరు అందరూ చూస్తున్నారు కదమ్మా అని చెప్పడం జరుగుతుంది. మమ్మల్ని అయితే కొన్ని వీధుల్లో నిలబెట్టారు కూడా. మేమన్నారు ఒకసారి ఒకసారి చూసారు ఐదు సంవత్సరాలు, మరి మీరే చూసుకోవాలి, ఇప్పుడైనా సరే మమ్మల్ని గెలిపిస్తే తప్పనిసరిగా ఇవన్నీ కార్యక్రమాలన్నీ మేము చేస్తామని చెప్పి అభివృద్ధి అన్నది కుంటుపడిపోయింది, మేము అన్నీ కూడా అభివృద్ధి పదంలో మేము నడుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ రోజు చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా స్పందన బాగుంది. అన్నీ కూడా మీరు ఈ పథకాలన్నీ మేము చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. మమ్మల్ని ప్రజలు నమ్ముతున్నారు. ఇప్పుడు నవరత్నాలు అని చెప్పేసి అన్నీ మోసం చేశారు కాబట్టి వాళ్ళు తెలుసుకొని ఈరోజు మేము చేసినట్టు మేనిఫెస్టోలు అంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వార్డులో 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 తిరిగినప్పుడు ఎలాంటి ప్రధాన సమస్యలు మేము మేము ముందుకు తీసుకొస్తారు?
అదే చెప్తున్నాను మీకు, డ్రైనేజ్ సిస్టమ్, రోడ్లు లేవు, రోడ్లు పగలగొట్టేశారు. అది దేనికని అడిగితే కుళాయిలు వేయడానికి అని చెప్పేసి పైప్ లైన్కి అని చెప్తున్నారు. ఎవడైనా బుర్రా బుద్ధి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ట్యాంక్ కట్టుకుని పైప్ లైన్ వేస్తారు. కానీ పైప్ లైన్లు వేయడానికి రోడ్లు బద్దలు కొట్టేసి మరి అటువంటిది కనీసం పోడ్చుకుంటా కూడా ఆ పైప్ లైన్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినటువంటి సంఘటన మేము చూసాం, మాకు చూపించారు. నేను రాత్రి అయితే ట్వంటీ ఎయిత్ వార్డు వెళ్ళాం, అక్కడ చూస్తే లైట్లు లేవు, కరెంట్ పోల్స్ లేవు. ఇవన్నీ చూస్తుంటే పాములు అవి తిరుగుతున్నాయి అమ్మాయి, మేమేంటి మా పరిస్థితి అని అడిగారు అయ్యన్ కాలనీలో. మేము చెప్పాం, మేము వచ్చిన తర్వాత తప్పనిసరిగా మేము దృష్టి సాధించి తప్పనిసరిగా ఫస్ట్ అయ్యన్ కాలనీ మేము చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే శారదానగర్లో కొన్ని సమస్యలు, ఎక్కడ చూసినా ఒక లైట్ లేదు, ఒక పోల్ లేదు, పరిస్థితి డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయింది. ఈ మున్సిపాలిటీ వాళ్ళు పట్టింపు చేయలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలామంది ఆఫీస్కి వెళ్ళి అడగడం, అది వినడం తప్ప ఎక్కడ పరిష్కారం జరగలేదని కూడా చెప్పడం జరుగుతుంది.
మేడం మీరు
అసలు ప్రతి దగ్గర మహిళలు ఎంతో సంతోషంగా ఫస్ట్ మోడీ అని చెప్పంగానే వాళ్ళ మొహాల్లో చిరునవ్వు వస్తుందండి. తప్పకుండా మేము బీజేపీకి వేస్తాం, సీఎం రమేష్ గారిని గెలిపిస్తాం, అలాగే సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తామని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి చెప్తున్నారు. ఇక్కడ ఐదేళ్లలో మేము ప్రతి రోడ్డు, మేము సిమెంట్ రోడ్లు అన్నీ చూస్తా ఉంటే సిమెంట్ రోడ్లు మధ్యలో కట్ చేసేసారండి. సిమెంట్ రోడ్లు కట్ చేయక్కర్లా, కట్ చేసి అంటే ప్రతి ఊర్లో రోడ్లు లేవు, బ్రిడ్జిలు లేవు, అభివృద్ధి అనేది చాలా జీరో చేసేసారు. అభివృద్ధే లేదు ఈ ఐదేళ్లలో. అంటే బా మోడీ గారు ఏం చెప్పారంటే స్వచ్ఛ భారత్ అన్నారు. ఎక్కడండి అనకాపల్లిలో చూస్తే ఎక్కడ అంత డ్రైనేజ్ దోమలు, విపరీతమైన దోమలు. ఎందుకు చేయలేకపోయినారు ఈ ఐదేండ్లు? ఎలాంటి అభివృద్ధి లేదు. కాకపోతే జనాల్లో మాత్రం అవేర్నెస్ చాలా బాగుందండి. ఈసారి ఖచ్చితంగా మేము చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తాం, అనకాపల్లి నుంచి ప్రధానమంత్రికి ఒక బహుమతిగా మేము ఇస్తామని
ఈ రెండు ఓట్ల క్యాంపెయిన్ ఎట్లా డిమోటివేట్ ఎలా ప్రజలు చెప్పగలుగుతున్నారు?
బాగానే చాలా చాలా అవేర్నెస్ ఉందండి. పెద్ద ముసలి వాళ్ళు కూడా, చదువు ఏం లేని వాళ్ళు కూడా నేను మోడీకి ఓటు అంటే సీఎం రమేష్ గారికి ఓటేస్తామంటున్నారండి. అంత అవేర్నెస్ ఉంది. నేను రమేష్ గారిని గుర్తుపడతారా లేదా అనుకుని సీఎం మోడీ గారికి కమలం గుర్తు అంటే మాకు సీఎం రమేష్ గారు తెలుసు అని మేము సీఎం రమేష్ గారికి ఓటేస్తాం. చిన్న చిన్న ఊర్లు, నిన్న పాయకరావుపేటకి వెళ్ళాం, అందులో ఒక ముసలాం వచ్చింది మా దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు అని ఎంత బాధతో ఏడుస్తూ చెప్తాందంటే అట్లాంటి వాడిని మేము ఊరికే వదిలిపెట్టాము అని కసిగా ఉన్నారండి. అంటే ఏ తప్పు చేయకుండా బాబు గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు అనేది జనాల్లో చాలా ఉందండి, అవేర్నెస్ ఉంది. మనమేం ప్రత్యేకంగా ఇది కొత్తగా మన రెండు గుర్తులు అని కన్ఫ్యూజన్ కూడా లేదండి, జనాల్లో చాలా క్లియర్గా ఉన్నారు అందరూ. మళ్ళీ యూత్ కూడా చాలా, అంటే యూత్లో ఇక్కడ మెయిన్గా అనకాపల్లిలో యూత్కి జాబ్స్ లేవు. యూత్ అందరూ కూడా ఎక్కడికి పోయినా ఫస్ట్ ఓటు మాకు మోడీకి సైకిల్కు వేస్తాము అని చెప్పి అందరూ చెప్తా ఉన్నారండి.